దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి godam nagesh అన్నారు. నిర్మల్ జిల్లా భైంసా మండల పరిధిలో ఉపాధి హామీ కూలీలతో godam nagesh ప్రత్యేకంగా ముచ్చటించారు. ఈ సందర్భంగా నగేష్ మాట్లాడుతూ గత పదేళ్ల బీజేపీ పాలనలో దేశం సర్వతోముఖాభివృద్ధి సాధించిందని అన్నారు. ఈ పురోభివృద్ధి కొనసాగాలంటే మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని చెప్పారు. కష్టకాలంలో పేద ప్రజలను ఆదుకున్న ఘనత నరేంద్ర మోదీదేనని అన్నారు.
పచ్చని వనం కావచ్చు, మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, లేకపోతే గ్రామీణ క్రీడా ప్రాంగణం కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, ఏ కొద్దిగా సీసీ రోడ్డు సైడ్ డ్రైన్లో జరిగినా అది కేంద్రానికి సంబంధించిన డబ్బులే, మోడీ గారికి సంబంధించిన డబ్బులే అని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా ఇంకా ఇంకా చాలా అవసరాలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. తప్పకుండా నేను అదే మాదిరిగా పటేల్ గారు, శాసనసభ్యుల వారు మీ గ్రామానికి సంబంధించినటువంటి విషయంలో తప్పకుండా ఆ సమస్యల పరిష్కారం కోసం, ఎందుకంటే నియోజకవర్గంలోనే అత్యధిక ఓట్లు వేసినటువంటి గ్రామంగా మీరు చెప్తా ఉన్నారు. ఇంకా మునుముందు కూడా వేస్తామని చెప్పేసి పటేల్ గారు చెప్పినప్పుడు.